ಏನ್ ರబాబు ಸರ್ ಸರ್ ಸರ್

ఏంటి ఏ అంశాల మీద చర్చించారు ఏదైతే నిన్న అనౌన్స్ చేసిన లిస్ట్ ఉందో ఫస్ట్ ఆ లిస్ట్ మీద చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది చెప్పి జరిగింది ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న డిస్టబెన్స్ తప్ప మొత్తం చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తూ ఉన్నాయి క్యాండిడేట్ సెలెక్ట్ చేసిన తర్వాత ఆ విషయం చెప్పడం జరిగింది అలాగే నా విషయానికి సంబంధించి కూడా ఏదైతే గత కొద్ది రోజులుగా ఈ చీపురు పిల్లలకు సంబంధించి వస్తున్న వార్తలకు సంబంధించి మా అధ్యక్షుల వారు కూడా చాలా పాజిటివ్గా ఉన్నది అక్కడ పోటీ చేస్తే బాగుంటుంది ఒకసారి ఆలోచించి చెప్పారు నేనైతే నాకున్న నా ఒపీనియన్ కూడా చెప్పాను నేను విశాఖపట్నం జిల్లాలో ఉండాలనుకుంటున్నాను అదట్టు కట్టే అనుకుంటున్నా అని చెప్పి చెప్పడం జరిగింది ఓకే లీవ్ టు మీ నేను ఒకసారి ఆలోచించి చిప్పురిపల్ల భీమిలా ఏది బాగుంటుందో చూసి డెఫినెట్గా నేను నిర్ణయం తీసుకుంటాను మళ్ళీ మనం ఒక టూ త్రీ డేస్లో నేను పిలుస్తాను కలుద్దామని చెప్పి చెప్పడం జరిగింది సార్ చాలా స్పష్టంగా చెప్పారు నువ్వు ఎక్కడైనా గెలుస్తారు గెలుస్తాయ అవకాశం ఖచ్చితంగా గెలుస్తావు పార్టీ ఆలోచన దృష్ట్యా ఏది బాగుంటుంది వదిలే భీమిలి ఒకలా చేయాల్సి వస్తే బీలు చేయదు కానీ లేదంటే చీఫ్ రిపోర్ట్ చేయాలి చీఫ్ ఆ నిర్ణయం నాకు వదిలే నిర్ణయం ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను ఏ విషయం నువ్వు ఆలోచించుకో మళ్ళీ నేను పిలుస్తాను చెప్తాను చెయ్యాలి అని బాబు గారు చెప్తే ఏం చేస్తారు ఎలా ఉండబోతుంది అదే అందుకే ఇప్పుడు ఇంకా చెప్పలేదు కదా ఆయన ఆల్రెడీ సజెస్ట్ చేశారు చీపురు పల్లె అయితే డెఫినెట్గా చాలా బాగా వస్తుంది మొన్న ఈ వారం రోజుల నుంచి నీ న్యూస్ వచ్చిన తర్వాత చాలా పాజిటివ్గా అన్ని రిపోర్ట్లు వస్తా ఉన్నాయి చాలా బాగుంది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అక్కడ మనం కాబట్టి అదైతే బాగుంటుంది నా ఉద్దేశం నువ్వు పలానా చోట అంటున్నావు కాబట్టి అది కూడా నేను ఎగ్జామిన్ చేస్తాను డెఫినెట్ గా ఒక రెండు మూడు రోజులు మళ్ళీ పిలుస్తాను నిర్ణయం తీసుకున్నాను సార్ని కలిసింది మీ అందరూ తెలుసు మళ్ళీ మీటింగ్ పూర్తి అయింది ఇక్కడ ఇక్కడ కలిశాను ఆ తర్వాత మళ్ళీ ఆయన నిజం కలవట్లేదు ఫస్ట్ టైము అంటే మీడియా కూడా ఎలా ఉంటుందంటే ఒక నిజంగా కూడా ఇప్పుడు కలిసాం కలిసిన తర్వాత లోపలేం మాట్లాడింది మీరు స్పెక్యులేట్ చేయొచ్చు ఏదో మనం ఒకటి జరిగితే ఇంకోటి అనుకోవచ్చు అసలు కలవకుండానే కలిసినట్టుగా ఏదో ఆర్గ్యుమెంట్ అయినట్టుగా అరిసినట్టుగా నన్ను తిట్టినట్టుగా రకరకాలు రాస్తే ఇది నిజంగా ఒక పరాకాష్ట పత్రానికి ఇది నిజంగా ఇది అందరూ కూడా గమనించాలి నేను అసలు కలిసి ఆయన్ని ఆ రోజు నాలుగు ఇక్కడ కలిశాను మరి ఆ రోజు వార్త వచ్చిన రోజు అసలు ఇప్పుడు ఆయన నేను కలవలేదు మాట్లాడలేదు అరే గారు మీద ఒక డ్రిఫ్ కూడా యాడ్ద్దామను ఆలోచిస్తున్నాం లాయర్ మాట్లాడి ఎందుకంటే కలిసిన తర్వాత లాభం ఏం జరుగుందో వాళ్ళు స్పెక్యులేట్ చేయొచ్చు అసలు కలవనే కలవకుండా అట్లా కలిసినట్టుగా లేక ఏదో అన్నట్టుగా మాట్లాడుతున్నారంటే ఇది నిజంగా సీనియర్స్ కి ఫస్ట్ లిస్ట్ లో ఛాన్స్ రావడం కొంత మనస్తాపం తో చాలా మనో ఏలేదు ఎందుకు సీనియర్స్ ఎందుకు ఎందుకురా నేను నాది ఉంది నాకు నేను సీనియర్ గా నాకు ఫస్ట్ లిస్ట్ లో రావాలనే నినుకోవట్లా నన్ను నన్న ఒక రంగ పార్టీ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చింది నన్ను ఎందుకంటే నువ్వు ఇలా పలానా చోట నువ్వు పోటీ చేయాల్సిన అవసరం ఉంది నువ్వు చేస్తే బాగుంటుంది మేము ఫీల్ అవుతున్నాను ఆలోచించి చెప్పారంటే దానికి సీట్ లేదని కాదు ఇచ్చారు రెడ్డి అక్కడ రకరకాల మనకి అలయన్స్ ఉంది పొత్తుతో కొన్ని పార్టీలు ఉన్నాయి అవన్నీ సీట్లు అడ్జస్ట్మెంట్లున్నాయి అవన్నీ జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్ థర్డ్ లిస్ట్ లో ఏమి వాళ్ళు ఫస్ట్ లిస్ట్ ముందె నామినేషన్ సెలెక్ట్ అయిన్ చేయట్లా అందరూ కూడా ఒకరోజు రెండు రోజులు లేట్ అవుతుంది తప్ప ఫైనల్గా క్యాండిడేట్స్లో అందరూ ఒకేసారి నామినేషన్లు వేసుకుంటారు ఒకే టైంలో ఎలక్షన్ చేసుకుంటారు కాకపోతే అన్ని నూట డెబ్బై ఐదు సీట్లు ఒకరోసారే అనౌన్స్ చేయరు కదా మరి ఈరోజు వైఎస్ఆర్ పార్టీ ఉంది ఇప్పుడు ఏడు లిస్టులు ఇచ్చారు ఎన్ని సీట్లు అనౌన్స్ చేశారు ఇప్పటికి కేవలం అరవై ఎనిమిదిలో డెబ్బై సీట్లు అనౌన్స్ చేశారు అవి కూడా మళ్ళీ మొత్తం సీట్లు గ్యారెంటీ కాదు నిన్న సుబ్బారెడ్డి గారు చెప్తా ఉన్నారు మళ్ళీ వాటిలో మార్పులు ఉన్నాయని కాబట్టి ఆ విధంగా ఫస్ట్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి ఏదో సీనియర్స్ అవమానం లేకపోతే వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు పార్టీ అన్ని ఆల్ లో థింక్ చేయాలి అని ఆలోచించి క్యాండిడేట్లు అనౌన్స్ చేసుకుంటూ వస్తుంది సార్ జనసేనకు ఇరవై నాలుగు సీట్లు ఇచ్చారని చెప్పేసి వైసీపీ కాపు నేతలు కాపులకు అన్యాయం జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నారు మరి మీ అందరికీ గుర్తుండదు గతంలో ఒకసారి విజయసాయి రెడ్డి గారు నాగబాబు గారు కూడా ఆ టైంలో చిన్న చర్చలు జరిగినట్టుగా అప్పుడు వాళ్ళు ఆఫర్ చేసిన సీట్లు ఎన్నో ఒకసారి గుర్తు చేసుకోమరండి ఆయనకి సరే ఇప్పుడు జనసేనకు ఎన్ని సీట్లు ఇవ్వాలి తెలుగుదేశం సీట్లు పోటీ చేయడం ఈ పొత్తు పెట్టుకున్న పార్టీల మధ్య జరిగే అంతర్గత వ్యవహారం అది వాళ్ళు వాళ్ళ దీన్ని బట్టి వాళ్ళు వాళ్ళు చేసుకొని వచ్చారు దానికి పవన్ కళ్యాణ్ గారికినో తెలుగుదేశం పార్టీ బాధ వాళ్ళకి ఎందుకు బాధ ఓకే కాపుల ఓట్లు ఏదో డ్యామేజ్ చేసే ప్రయత్నం అధికార పార్టీ కొంత చేస్తున్నారు కాపులు కాపుల ఓట్లు మళ్ళీ స్ప్రిట్ చేసే ప్రయత్నం అధికార పార్టీ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా తల్ల కిందులు పెట్టి తపస్సు చేసిన ఇది రైటింగ్ ద వాల్ ఈరోజు అనేది చెప్తున్నాను మీకు నేను రేపు జరిగే ఎన్నికల్లో కాపులు లేకపోతే ఈళ్ళు వాళ్ళే కాదు అన్ని వర్గాల ప్రజలు ఈరోజు అధికార పార్టీకి దూరమయ్యారు ఏ ఒక్క వర్గం కూడా హ్యాపీగా లేని పరిస్థితి వస్తూ ఉంది అది వైఎస్ఆర్ పార్టీ అనేది ఇట్ ఇస్ ఏ సింకింగ్ బోట్ ఒక మునుగుతున్న పడవ అందుకే ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్క వికెట్లు రావుతా వస్తూ ఉన్నాయి సీట్లు ఇస్తామని చెప్పినా కూడా మాకు ఒదుపోపాయని బయటకు వచ్చే పరిస్థితి వైఎస్ఆర్ పార్టీలో ఉంది రేపు తెల్లారితే తూర్పున సూర్యుడు ఎలావా రేపు జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ఒక ఘన విజయం సాధించబోతూ ఉంది ఓకే సార్ థ్యాంక్ యూ Thanks.